హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లేదు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టిన వెంటనే మీకు వీడియోస్ అనేవి వస్తాయి నోటిఫికేషన్ రూపంలో. పాత వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ కొంచెం వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి కొత్తిమీర పచ్చడి అండి. మనం ఎండుమిరపకాయలు అలా వేసి చేసుకుంటాం కదా, అలా కాకుండా డిఫరెంట్గా అనమాట. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనము ఒక ప్యాన్ తీసుకోండి. దాంట్లో ఒక two to three tablespoon oil అయితే వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోనే కొంచెము తాలింపు గింజలు వేసుకోండి. అలానే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఇవి కొంచెం చిట్టపట్ల ఆడేంత వరకు ఫ్రై చేసుకుందామండి. తర్వాత దీంట్లోకి ఒక ఆరు ఏడు ఉల్లిపాయలను కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోయిద్దండి. చిన్న చిన్న పీసెస్గా అయితే ఏం అవసరం లేదు. తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజు చిన్నులపాయ మొత్తాన్ని అయితే ఫుల్గా తీసుకుందామండి. పైన పొట్టు అది తీసేసుకొని ఓన్లీ ఆ పాయలు అయితే తీసుకుందాము. అలానే దీంట్లోకి చింతపండు కావాలండి. అందుకోసమని ముందుగానే కొంచెము మీడియం సైజు నిమ్మకాయ ఉంటుంది కదండి, ఆ సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండుని తీసుకొని నానపెట్టుకోండి. ఇలా ఈ విధంగా చిన్నులపాయ మొత్తాన్ని ఒలిచి తీసేసుకుందాము. తర్వాత దీంట్లోకి ఆనియన్స్ అంటే మనకి బాగా బ్రౌన్ కలర్లో ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం కుక్ అయితే సాఫ్ట్గా సరిపోతుంది. దీంట్లోకే కొంచెం సాల్ట్ అలానే కొంచెం పసుపు వేసుకోండి. కారం కూడా వేసుకోండి. మేమైతే కొంచెం స్పైసీగానే తింటామండి కారము, అందుకని కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాము. మీరు ఒకవేళ అంత తినలేమనుకుంటే కనుక కొంచెం తగ్గించి వేసుకోండి, సరిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, మనకి అంతా బాగా మిక్స్ అయితే అయిపోయింది కదా. దీంట్లోకి మనం శుభ్రంగా కొత్తిమీరని వాటర్లో వేసి వాష్ చేసుకొని అయితే దీంట్లోకి తీసుకుందామండి. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ అయితే చేసేసుకోండి. తర్వాత దీంట్లోకి మనం ముందుగా నానపెట్టుకున్నాం కదండి చింతపండు, వాటర్తో పాటుగా అయితే మనం వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఈ చిన్నులపాయలను కూడా వీటిలో వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా కూడా మనకి కొంచెం సేపు కారం వేసుకున్నాం కదండి, పచ్చివాసన పోవాలి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనము మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకి కారం అంతా పచ్చివాసన అనేది పోయి మంచిగా కుక్ అయిపోతుంది. తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని మిక్సీ అయితే పట్టేసుకోండి. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే కనుక చెక్ చేసుకొని మళ్ళీ కొంచెం అయితే యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మనం అప్పటికప్పుడు త్వరగా చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారనమాట. నాకైతే మాత్రం ఈ పచ్చడి చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. అలానే దీన్ని మనం దోశల్లోకి ఇడ్లీలోకి కూడా తీసుకోవచ్చు అండి. మెయిన్గా మా సిస్టర్ కోసమే ఈ పచ్చడి అయితే మా మదర్ ప్రిపేర్ చేశారు. ఎందుకంటే వీటిలోకి టిఫిన్స్లో మనం పల్లి చట్నీ చేసుకుంటాం కదా, అది తను తినకూడదు కాబట్టి ఇదైతే చేసి పెట్టుతున్నారండి. దీన్ని మనం బయట ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అట్లా ఉంచుకోవచ్చు. లేదు అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ వీక్ పైనే ఉంటుంది. చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe our channel Manasa Manu vlog.